నమస్తే, welcome to three sixty degrees news. నేను సునీల్. కంచ గచ్చిబౌలి భూ వివాదంపై సమీక్ష జరిపిన CM Revanth Reddy A I fake వీడియోలపై serious అయ్యారు. ఫేక్ వీడియోలు కరోనా వైరస్ కంటే డేంజర్ అన్నారు. ఫేక్ వీడియోల వల్ల ప్రభుత్వానికే కాదు సమాజానికి తీవ్ర నష్టమని మండిపడ్డారు. ఏఐ ఫేక్ వీడియోలను కట్టడి చేసేందుకు సైబర్ క్రైమ్ స్పెషల్ టీం ఏర్పాటుకు నిర్ణయించారు. ఏఐ ఫేక్ వీడియోలను సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లాలని సీఎం ఆదేశించారు. వివాదాస్పదమైన హైదరాబాద్లోని కంచగచ్చిబౌలి భూముల కేసులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ప్రభుత్వం తదుపరి కార్యాచరణపై అధికారులను ఆదేశించారు. చెట్లను నరికివేయడంతో అక్కడి వన్యప్రాణులు చెల్లాచెదురయ్యాయంటూ కొందరు ఏఐ వీడియోలు సృష్టించారని సీఎం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కంచగచ్చిబౌలి భూముల్లో ఇరవై ఐదేళ్లలో ఎన్నో ప్రాజెక్టులు నిర్మించారని, ఎన్నడూ వన్యప్రాణులు పర్యావరణానికి సంబంధించిన వివాదాలు రాలేదని అధికారులు సీఎం దృష్టికి తీసుకెళ్లారు. ఏఐ ఫేక్ వీడియోలతో గందరగోళం సృష్టించారని వివరించారు. ఈ సందర్భంగా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూడాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో సైబర్ క్రైమ్ విభాగాన్ని బలోపేతం చేయాలన్నారు. ఏఐ ఫేక్ కంటెంట్ను పసిగట్టే ఫోరెన్సిక్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ టూల్స్ను సమకూర్చుకోవాలన్నారు సీఎం.